హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. చల్ల చల్లగా నోటికి కమ్మగా సగ్గుబియ్యంతో fruit custard ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా రెండు గ్లాసులు నీళ్లు మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్న నీళ్ళల్లో కప్పు నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. నేను ఒక ముప్పై నిమిషాలు సగ్గుబియ్యం కడిగి నానబెట్టానండి. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి, అడుగు పట్టేయకుండా. చూడండి, సగ్గుబియ్యం ఇలా ట్రాన్స్పరెంట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని జల్లెడలో వేసేసుకోవాలి. తర్వాత చల్లగా ఉన్న నీళ్లు ఒక గ్లాస్ పోసుకుని ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకోవాలండి. చిక్కగా ఉన్న పాలు పోసుకుంటే బాగుంటుంది. పాలు ఇలా కలుపుతూ మరిగించుకోవాలండి, అడుగు పట్టేయకుండా. ఇప్పుడు ఇందులో రెండు మూడు స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేస్తే పాలు ఇంక కొంచెం చిక్కబడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు వరకు పంచదార వేసుకోవచ్చు. నేను తగ్గించి వేస్తున్నాను, వన్ థర్డ్ కప్పు పంచదార వేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే హాఫ్ కప్పు వరకు వేసుకోండి. ఇప్పుడు ఇవి కాచి చల్లార్చిన పాలే. వీటిల్లో రెండు స్పూన్ల వరకు custard పౌడర్ వేసుకోవాలి. ఎక్కడ కూడా లమ్స్ అనేది లేకోకుండా ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పాలని ఇప్పుడు మరుగుతున్న పాలల్లో కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ కంప్లీట్గా సిమ్ చేసేసి కలుపుకోవాలండి. చూడండి, ఎక్కడ కూడా లమ్స్ అనేది లేకోకుండా ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ పాలు కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనం ఫ్రూట్స్ వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేయకూడదండి. ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఇందులో సగ్గుబియ్యం వేసుకోవాలి. సగ్గుబియ్యం పక్కన పెట్టాను కదా, అందుకనే కొంచెం అతుక్కున్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఇలా విస్కర్ తోటి కలిపితే విడివిడిగా అయిపోతాయండి. తర్వాత ఇందులో ఫ్రూట్స్ వేసుకోవాలి. ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, ఏవైనా కానీ వేసుకోవచ్చు. మీ దగ్గర ఏమున్నా కానీ వేసుకుని చేసుకోవచ్చు. ఇలా తిన్నా బాగానే ఉంటుంది, లేదా ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా తిన్నా కానీ చాలా బాగుంటుందండి. కడుపుకు చల్లగా నోటికి కమ్మగా మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. సగ్గుబియ్యంతో చేసిన fruit custard మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.